russia చాలా పవర్ఫుల్ దేశం, ఇది మనందరికీ తెలుసు. russia ఎప్పుడు కూడా వెస్టర్న్ కంట్రీస్ ఆధిపత్యాన్ని అస్సలు సహించదు. ప్రతి విషయంలోనూ russia తానే ముందుండాలని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటుంది. అలాంటి russia ఇప్పుడు క్యాన్సర్కి వ్యాక్సిన్ని కనిపెట్టి ప్రపంచానికి ఒక సవాలు విసిరింది. ఎస్, మీరు విన్నది నిజమే, russia క్యాన్సర్కి వ్యాక్సిన్ కనిపెట్టింది. కాకపోతే ఈ వ్యాక్సిన్ ఆల్రెడీ cancer వచ్చిన వాళ్ళకి పనిచేయదు. cancer బారిన పడకుండా ఉండడం కోసమే ఈ వ్యాక్సిన్ పనిచేస్తుంది. అంటే ఎవరైనా ఆరోగ్యంగా ఉన్న ఒక వ్యక్తి ఈ వ్యాక్సిన్ తీసుకుంటే అతనికి భవిష్యత్తులో cancer రాదని చెప్పి రష్యన్ సైంటిస్టులు చెప్తున్నారు. russia ఈ వ్యాక్సిన్ని వాళ్ళ దేశ ప్రజలకి ఉచితంగానే అందిస్తుంది. 2025 కల్లా ఈ వ్యాక్సిన్ని మార్కెట్లో తీసుకురావాలని చెప్పి russia ప్రయత్నిస్తుంది. అదేవిధంగా russia తన మిత్ర దేశాలకు కూడా ఈ వ్యాక్సిన్ ఉచితంగా కానీ లేదా మినిమం ఛార్జెస్తో ఈ వ్యాక్సిన్ ఇవ్వనీకి సిద్ధమైంది. ఇదే కనుక జరిగితే భారతదేశంలో ఈ వ్యాక్సిన్ వచ్చే సంవత్సరం నుంచి అందుబాటులోకి రానుంది. ఎందుకంటే వచ్చే సంవత్సరం పుతిన్ భారతదేశ పర్యటన ఉంది. ఈ పర్యటనలో ఈ వ్యాక్సిన్ పై చర్చలు జరిగే అవకాశం లేకపోలేదు. ఈ వ్యాక్సిన్ భారత్లో కనుక వస్తే భారత్ కరెన్సీ ప్రకారం 2 నుంచి 2,50,000 రూపాయల వరకు దీని ధర ఉండొచ్చని చెప్పేసి నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ వ్యాక్సిన్ కనుక ప్రపంచంలో అందరికీ అందుబాటులోకి వచ్చిన తర్వాత cancer బారిన పడని మానవాళిని మనం చూడబోతున్నాం. ఎందుకంటే ఈ cancer చాలా ప్రమాదకరమైన వ్యాధి. ఇప్పటి వరకు ఈ క్యాన్సర్కి మందు లేక చాలా మంది ప్రాణాలు విడుస్తున్నారు. cancer ట్రీట్మెంట్ కూడా చాలా భయంకరంగా ఉంటుంది. కీమోథెరపీ లాంటివి అయితే ప్రతి పేషెంట్ని నరకం చూపిస్తాయి. సో ఇటు ట్రీట్మెంట్ తీసుకోలేక అటు నార్మల్గా బతకలేక ఎప్పుడు చచ్చిపోవాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు పేషెంట్లు. అటు అన్నిటికీ ఇప్పుడు చెక్కుబడనుంది ఈ వ్యాక్సిన్ తోటి. జనరల్గా ఈ వ్యాక్సిన్ పేషెంట్ టు పేషెంట్ డిఫరెంట్గా పనిచేస్తుంది. అంటే ఒక పేషెంట్కి ఈ వ్యాక్సిన్ ఇచ్చే ముందు అతని యొక్క మెడికల్ హిస్టరీ, అతని యొక్క బ్లడ్ గ్రూప్ ఇవన్నీ టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే ఈ వ్యాక్సిన్ ఇస్తారు. ఫార్ములా ఒకటే, కానీ ప్రాసెస్ మాత్రం డిఫరెంట్గా ఉండబోతుంది ఈ వ్యాక్సిన్. సో ఏదేమైనప్పటికీ ఈ వ్యాక్సిన్ 100% సక్సెస్ అవ్వాలని, ఇది మానవాళికి ఎంతో ఉపయోగపడాలని, cancer రహిత ప్రపంచాన్ని మనం అందరం చూడాలని చెప్పేసి మనం అందరం ఆశిద్దాం. రష్యాకి ఈ విషయంలో హ్యాట్సప్ చెప్పాల్సిందే. Thanks for watching. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. జై హింద్, జై భారత్.